చికెన్ నువ్వు వచ్చేటప్పుడు వేస్ట్ ఉంటుంది దాని తర్వాత బీరియాకులు పళ్ళు పొలాలు ఆకులు ఏమున్నా కూడా చేస్తామంటే ఈ డబ్బా మీదగా ఉన్నా లేకుండా ప్రాబ్లం లేదు డబ్బా ఆవు నాలుగు కోట వరకు నో ప్రాబ్లం ఏ డబ్బా అయినా పదార్థం లేదా పదార్థాలు ఏవైతే ఉన్నాయో చికెన్ వేస్ట్ ఏదైతే ఉందో నువ్వు కానీ ఆ కడిస్తాలో మా ఆమె ఇస్తే ఏం చేస్తాము అంటే మేము డబ్బు ఏడలు ఇస్తాము దాని నుంచి పెరుగుతాయండి నెక్స్ట్ ఏదో అంతమంది మీరు ఇష్టం పెట్టుకున్నారనుకోండి దోమలు పెరిగి మళ్ళీ మీకు డెంగ్యూ మలేరియా లాంటి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీ బండి వచ్చినప్పుడు బండికి సెపరేట్ ఎడబ్బైనా పర్వాలేదు ముప్ప తీసుకుంటారా ఏడబ్బా తీసుకుంటారా మీ ఇష్టం కానీ దాంట్లో మాత్రం మొత్తం పట్టి ఉండకపోతే ఆకుకూరలు కూరగాయలు పండ్లు పరాలు బీడి ఆకులు బీడి ఎక్కువ మంది ఉంటుంది ఆ బీడి ఆకులు మిగిలిపోయాక చిన్నగా మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా మోర్లో పడేసేది ఏంటంటే మా బండి ఇస్తే మేము ఎరువులైనా తయారు చేస్తాం మోరలా పడేస్తే ఏమవుతుంది ఆ మోరే జామవుతుంది ఇల్లు అవుతాయి దానిలో దోమలు వస్తాయి మళ్ళీ మీకు రూమాలు పెరిగింది ఏం చేస్తున్నారు యాక్చువల్గా మీరే ఆలోచించండి ఆడు చూస్తారు ఇటు చూస్తారు తీసుకుపోయి మోరలా పడేస్తాను మసాలాలు గమనించిన పొద్దున కొద్దిగా అర్థమైందా అదే మీరు పడేయకుండా ఒకవేళ బండి తీస్తే ఏం చేస్తారు అక్కడ తీసుకుపోయి ఎరువులైనా తయారు చేస్తారు లేదంటే ఏదైనా పశువులైనా తింటే ఏదో ఒకటి దానివల్ల లాభం కూడా జరుగుతుంది అర్థమైంది దాన్ని మనం తడి చెత్త అంటాం ఆ తడి చెత్తను ఏం చేయాలంటే గ్రీన్ కలర్ డబ్బా మనం దాన్ని పూజగా పెట్టుకున్నాం మీద దగ్గర ఉంటే ఓకే లేకున్నా పర్వాలేదు ఇంకొక డబ్బా తీసుకుని నడుస్తుంది నెక్స్ట్ ఇంకొకటి ఈ మధ్య కాలంలో మన దగ్గర ప్రతిదానికి ప్లాస్టిక్ కవర్లు ఎక్కువ వస్తున్నాయి మీరు కూరగాయలు మార్కెట్ పోయినా ఎటు పోయినా కూడా ఏం చేస్తున్నారు ప్లాస్టిక్ కవర్ చేస్తుంది ఆ ప్లాస్టిక్ కవర్లు కానీ అట్టపెట్టెలు కానీ తర్వాత పాల ప్యాకెట్లు నూనె ప్యాకెట్లు వాటర్ బాటిల్ ఇవన్నీ కూడా ఏమంటారంటే అంటే పొడి చెత్త అంటారు అదే ఆ పొడి చెత్తను అమ్ముతే డబ్బులు వస్తాయి యాక్చువల్గా ఏంటంటే ఇంట్లో జమ చేసుకుని అమ్మని కూడా డబ్బులు వస్తాయి కానీ మీరు ఇంట్లో జమ చేయరు అమ్మ ఇప్పుడు కాదు కాబట్టి మా కార్మికులు కూడా ఇస్తున్నట్టయితే వాళ్ళు ఏం చేస్తారంటే సెపరేట్ చేసుకొని దాన్ని అమ్మి వాళ్ళు ఏం చేస్తారు కొంత జీవనోపాధి కోసం డబ్బు తప్పిస్తారు ఇటువంటి పొడి చెత్తను కూడా మీరు ఇంట్లో పెట్టుకున్న లాభం లేదు దీనివల్ల కూడా నష్టం జరుగుతుంది కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు ఇంట్లో లెవెల్ అని ఏం చేస్తారంటే ఆ చెత్తను పొడి తడి చెత్తగా వేరు చేసి డివైడ్ చేసి ఇస్తే మనం ఏం చేస్తాము దాని నుంచి ఎరువులు తయారు చేస్తాము మీరు ఇచ్చేటటువంటి ప్లాస్టిక్ కవర్లు వాటర్ బాటిల్స్ ఇవన్నీ ఏం చేస్తామంటే ఈ కబాడీ షాప్స్ ఉంటాయి ఏమంటారు దాన్ని స్క్రాప్ షాప్ అంటారు ఏమి ఖరాబ్ అయినటువంటి టీన్ డబ్బాలు ఏమున్నా కూడా అవి స్క్రాప్ షాప్ అమ్మి వీళ్ళు డబ్బులు తీసుకుంటారు సంభవించారు ఓకేనా